సో బీహార్లో కాంట్రవర్సీ ఇంకా ముగిసేటట్టు లేదు. అక్కడ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఈయన ఆయుష్లో ఉన్న ఒక డాక్టర్కి వాళ్ళ సర్టిఫికెట్లు ప్రదానం చేసేటప్పుడు ఆ మహిళ హిజాబ్ని లాగడం జరిగింది. జరగడంతో అది చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది. సారీ చెప్పాలన్నారు, ఆయన మానసిక స్థితి బాగాలేదన్నారు. నడుస్తూనే ఉన్నాయి, ఇంకా చర్చలు నడుస్తూనే ఉన్నాయి, చర్యలు తీసుకోవాలి మీద అని చెప్తా ఉన్నారు. బీజేపీకి చెడ్డ పేరు కొంత క్రియేట్ అయినట్టే ఉంది. నేషనల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసినప్పుడు అది కరెక్ట్ పద్ధతి కాదని ఎవరైనా చెప్తారు. అయితే ఇప్పుడు షాకింగ్ ఏంటి అంటే ఆ అమ్మాయి ఆ జాబ్ నేను చెయ్యనంటా ఉంది. ఆ అమ్మాయి పేరు నస్రత్ పర్వీన్ అని. ఆమె ఏం చెప్తుందంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా హిజబ్ ధరించే స్కూల్కి వెళ్ళాను, కాలేజీకి వెళ్ళాను, చదువుకున్నాను, సొసైటీలో అట్లాగే ఉన్నాను, నా మత విశ్వాసాన్ని నేను పాటిస్తాను. మరి ఈరోజు సడన్గా ఆయన, మరి ఆయన నేను విమర్శించలేనని కావాలన్న చెడు ఉద్దేశంతో చేసిండని నేను అనటం లేదు, కానీ నాకైతే ఒక విధమైన అవమానం జరిగిందని భావిస్తున్నాను. కాబట్టి నా హిజబ్ తొలగించడం నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. కాబట్టి నేను వీళ్ళు ఇచ్చే ఉద్యోగాన్ని నేను యాక్సెప్ట్ చేయటం లేదు, ఈ ఉద్యోగం నాకు అవసరం లేదు అని ఆమె చెప్పింది. సో దానికి ఇమీడియట్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వాళ్ళ బ్రదర్ మాట్లాడితే ఏం చెప్పాడంటే, లేదు లేదు మేము కన్విన్స్ చేస్తూ ఉన్నాం, జాబుని తీసుకో నువ్వు, మంచిదే, తప్పేం లేదు, ఎందుకంటే తప్పు జరిగింది అవతల వ్యక్తి వల్ల కానీ నీ వల్ల కాదు, కాబట్టి నువ్వేం ఉద్యోగాన్ని తిరస్కరించొద్దని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కానీ ఆమె యాక్సెప్ట్ చేయటం లేదు, ఆమె ఉద్యోగం వద్దంటుంది అని చెప్పేసి వాళ్ళ బ్రదర్ చెప్తా ఉన్నాడు. సో డెఫినెట్గా ఇది అవమానంగానే భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ అమ్మాయి తిరస్కరించడం కూడా తప్పు లేదు. ఇలాంటి చర్యలు ఎవరైనా సరే వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. Thank you very much.